ఇదిగో నీ కమలాసన్ ఒక్కడే ఉన్నాడు ఈ ఒక్క కాఫీతో వాడి జీవితంతో నీ కాఫీ పెట్టేలా చేసుకో ఆగు ఈ ట్రెడిషనల్ లుక్ కి కాస్త అడిషనల్ కిక్ కూడా ఇవ్వు కాస్త అమాయకత్వం యాడ్ చేయి తీసుకో వెళ్ళు మీకోసం ఇల్లంతా తిరిగాను ఇక్కడున్నారా ఇక్కడ ఒక్కరి నుంచి ఏం ఆలోచిస్తున్నారు మీ గురించే ఆ నేను కాఫీ తెస్తానా తేనా నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ తగలయ్యా మీరు ఇచ్చే కాఫీయే కాదు మీరు కూడా నాకు బాగా నచ్చేశారు నేను మీకు నచ్చడం ఏంటి మీకు నాకు కిరాణా కొట్టుకి సూపర్ మార్కెట్ కి ఉన్నంత తేడా ఉంది అవసరానికి కిరాణా కొట్టు వాడు అరువిస్తాడు కానీ సూపర్ మార్కెట్ వాడు ఇవ్వడు కదండి నేను మిస్ అమ్మ రోజుకొక్కసారైనా మిస్ అవ్వకుండా చూస్తుంటాను ఏ అర్థం కాక కాదు అందులో సావిత్రి గారు కట్టే కట్టు బొట్టు కోసం మళ్ళీ అవి మీరో చూశాను నా లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలనుకున్నానో అచ్చు గుద్దినట్టు మీరు అలాగే ఉన్నారు సావిత్రి కాదు చెప్పిన కానీ నా బ్యాడ్ లక్ మీరు ఒక్క నెల ముందు కలిసి ఉంటే క్లైమాక్స్ చూపించకుండా పార్ట్ టూ లో చూడండి ఆయన వర్మ స్టైల్లో మాట్లాడుతాడు మాట్లాడుతున్నాడు మరి ఇప్పుడేమైంది మా పేరెంట్స్ నా పెళ్లి ఫిక్స్ చేశారు నేనే తన భర్త ఒక అమ్మాయి ఫిక్స్ అయింది నేనే అల్లుడని వాళ్ళ నాన్న ఫిక్స్ అయ్యాడు ఇంతకు మేమేం ఫిక్స్ అవ్వాలరా పరిస్థితులు కొండ చిలువలా మెడకు చుట్టుకుని ఉమాదేవిని కట్టుకోమని ఫోర్స్ చేస్తున్నాయి చేసుకోక తప్పట్లేదు ఈ జన్మకు మిస్ అయ్యానన్న బాధతో మళ్ళీ జన్మకైనా మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానన్న ఆశతో ఈ జీవితం అంతా మిమ్మల్ని ఊహించుకుంటూ గడిపేస్తాను ఏంటి కాదండి కొట్టేస్తావా చంపేస్తావా ఇదైతే ఎవరు రెస్పాన్సిబిలిటీ బ్యాగులు బట్టలు ఉతకటానికి ఊరెటానికి టైం బ్యాడ్ అయినప్పుడు టైం కు బ్యాగులు చదవటం అలవాటు కదా బయలుదేరండి బయలుదేరండి వాడు పెళ్లి చేసుకోలేను అన్నాడు కానీ చేసుకోను అన్నదిగా పెద్ద తేడా కదా ఒక అక్షరంతోనే ఆరుగురు జీవితాలు ముడిపడి ఉన్నాయి ఇక్కడ అదిగో ఒక జీవితం పతికేసుకుంటూ వస్తుందాకోం చెప్పు ఇక్కడ మునిగింది అందుకే బ్యాగ్ వేసుకుని బయలుదేరాం ఇక్కడేమైంది అసలు ఏమైందో చెప్పు ముందు అడిగింది నేను వీడిగో తగలయ్యా చెప్పండ్రాడికి మాట నువ్వు చెప్పు ముందు ఒక్క మాట మీరు మీ అబ్బాయికి పిల్లలు అడుగుతున్నారని తెలిసి చాలా మంది అమ్మాయిలు భయపడి ఊ వెళ్ళిపోయారండి చూడండి మీ ఓడికి పెళ్లి అవ్వడం కష్టం కాదు కూడదు ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి టైంకే మీ కొడుకు పెళ్లి అవ్వాలంటే ఓ దారుంది ఏంటది మీ ఇగో పక్కన పెట్టి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ మీకు ఓకే అయితే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన నా కూతురు రెడీగా ఉంది చూడండి చెప్పు తీసుకొని కొడతాం ఏం పర్లేదు కానీ మీరు విషయం ఆలోచించండి ఒక అయ్యేసిన సూర్యప్రతాపత అల్లుడిగా చేసుకుంటే ఆయన రేంజీ ఎంత పెరుగుద్ది అదే ఒక పనోడి కూతురు కోడలుగా చేసుకుంటే మీ రేంజీ అంత పెరుగుద్ది ఓ పాల ఆలోచించుకోండి సుభాష్ పనుడి పైన పనికొచ్చే మాట చెప్పావురా నా ఇంటికి నీ కూతురే కోడలవుతుంది అయినా పనుడు కూతుర్ని మీ నాన్న ఎలా ఒప్పుకున్నాడు బాబా ఏముంది ఇక్కడ హర్ష బాబు ఈ పని వద్దన్నాడు అక్కడ వీళ్ళ బాబు పని పిల్లలు ఓకే చేశాడు లేవల్ అయిపోయింది ఏంటే ఇంకా జబర్దస్త్ చూసాడు చూస్తారు బ్యాగ్ తీసుకుని బయలుదేరండి చాలా భయంగా ఉంది రామ్ కి ఎవరు భయపడక్కర్లేదు అవును బస్ ఎక్కి బయలుదేరితే ఎవరు భయపడక్కర్లేదు తెల్లారేసరికల్లా ప్లాన్ చేంజ్ ఆ పూలు పీక పాక మీద పోయి వంట సామాన్లు వెనక్కి పంపించేయండి అని ఏమైంది ఆర్డర్ ఇచ్చిన పెళ్లి పత్రికలు ప్రింట్ అయ్యే లోపు ఆపమని చెప్పండి ఏమైంది అన్నయ్య ఈ ఇంట్లో పెళ్లి జరగటం లేదు అదేంటండి నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు కాలం ఈ ఇంట్లో పెళ్లి జరగబోటానికి కారణం ఆకుర్రాడే వీళ్ళని చూడగానే అనుకున్నాను వీళ్ళొచ్చింది పెళ్లి పనులు చేయడానికి కాదు పెళ్లి ఈ ఇంట్లో పెళ్లి జరగడం లేదన్నాను గానీ ఈ పెళ్లి జరగదన్నానా ఏంటనే అను అనేది అవునండి ఇప్పుడు అందరు పెళ్లిళ్ళు ఇళ్లలోనూ గులాల్లోనూ కాస్త డబ్బు ఉంటే ఏ ఫంక్షన్ హాల్లోనూ సింపుల్ గా చేస్తున్నారు అలాంటిది ఈ చుట్టుపక్కల నలభై గ్రామాలకి లజన్ అయిన సూర్యప్రతాప్ గారి కూతురు పెళ్లి అంటే ఎలా ఉండాలి ఆహా ఓహో వాడి ఊరంతా మారుమోగిపోవాలి రెండు మూడు జనరేషన్ గొప్పగా చెప్పుకోవాలి అందుకే ఇక్కడ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న మహారాజా ప్యాలెస్ కి పెళ్లి చేసి గ్రాండ్ గా చేసాం అనుకోండి మీ ఇంటి పరువు కిలోల్లో కాదు టన్నుల కొద్ది పెరిగిపోతుంది మనకి పేరుకి పేరు ఉంటుంది ఆ శంకర్ భోపాల్ మీద రివెన్స్ తీర్చుకున్నట్టు ఉంటుంది చూడటానికి తేలిగ్గా ఉంటావు గానీ చాలా తెలివైన వాడు థ్యాంక్ యూ సార్ ఏంట్రా ప్లాన్ మారుస్తానని చెప్పి ప్లేస్ మార్చావు అదే కదా నా ప్లాన్ ప్లేస్ మార్చినంత మాత్రం మన ఫేట్ మారుద్దా ఈ గేట్ దాటిని మన ఫేట్ అదే మారుతుంది ఎలా అదిగో అలా దొంగరాజాన్ని కండి దించావిడ్రా ఇలాంటి పనులకి అలాంటి పిక్ పాకెట్ గాడే కరెక్ట్ అందుకే వాడిని దించా ఎవరు మీరు ఏం కావాలి ఏంటిదంతా తోర్ణం కారణం శనబాబు గారి పెళ్లి సారీ కట్టాలు తాలి కట్టాలు తోరణం కట్టాలు ఆపండి స్టాప్ దిస్ ఎవ్రీథింగ్ శత్రుని నా శత్రువి నా ఇంటికొచ్చి ఇలా చేయడానికి ఎంత ధైర్యం రా ఎమోషనల్ నేను నీ శత్రువుని కాదు నా కోణ అసలు కోణగా శత్రు పేరు కోనా మీ ఇద్దరు మ్యారేజ్ బ్యూరో లో ఆ తర్వాత ఆ ఫ్రెండ్స్ అయ్యాం ఇప్పుడు ఎనిమిస్ అయ్యాం ఆ కోనాగాడు దగ్గర వర్ట్ తెచ్చుకొని ఆ సూర్యప్రతాప్ కూతురు పెళ్లి గ్రాండ్ గా చేస్తానని మా దగ్గర ఛాలెంజ్ చూసిరాడు ఈ సమరంలో నేనే గెలవాలి అందుకే ఈ కొడుకు పెళ్లి ఆ సూర్యప్రతాప్ కుตร పెళ్లి కంటే గ్రాండ్ గా చేస్తారు నా కొడుకు పెళ్లి చేయడానికి నువ్వెవడివిరా ఏ రాజా పారోస్ లో ఆ సూర్యప్రతాప్ కుตร పెళ్లి చేస్తానోడవో అదే రాజా పారోస్ లో మీ కొడుకు పెళ్లి నేను గ్రాండ్ గా చేస్తాను అది చూసి ఆ కోనగాడు ఆ కోనగాని నమ్ముకున్న సూర్యప్రతాప్ కుళ్ళి కుళ్ళి ఆడాలి శబాష్ నువ్వు పెళ్లి గ్రాండ్ గా చేస్తాననందుకు కాదు లాస్ట్ లో డైలాగ్ చెప్పావ చూడు కుళ్ళి కుళ్ళి ఆడాలి ఈ పంచ్ లైన్ నాకు నచ్చింది నీకెంత డబ్బు కావాలన్నా తీసుకో కాంప్రమైజ్ అవ్వకు సూపర్ రా అదిరింది ఆ రెండు ఫ్యామిలీలని ఒకే ప్యాలెస్ కి షిఫ్ట్ చేసేస్తే ఆ వీరేంద్ర గాని ఉమ్మాదేవితో లింక్ చేసి నన్ను హర్షాత సింక్ చేస్తామన్నమాట వా వీళ్ళతో పాటు మీ పెద్దన్న శంకర్ భూపాల్ కలిపేస్తే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యి ఇవన్నీ జరిగితే మన పెళ్లికి హైవే పడిపోయినట్టే నీది బ్రెయిన్ కాదురా ఎలక్ట్రికల్ ట్రైన్ గురుగారు మీరా ఏంట్రా గసగసాల కోసం వచ్చి మీ గుసగుసాలని విన్నాను రా చెప్పండి మర్యాదగా చెప్పండి మీరు ఎవరు ఐ వాంట్ నో ది ట్రూత్ రైట్ నావ్ రే మొన్నేమో అన్నావలి నిన్నేమో ఉత్తరాఖండ ఇప్పుడేం చెప్తారు రా నిజం చెప్తాం గురుగారు ఏంట్రా నిజం ఒక ఉరుము మెరుపు ఆకాశం పుడితే మేమిద్దరం హాస్పిటల్ పుట్టాం కవలలో ఇది హర్షం లవ్ చేస్తుంది మేమందరం వీళ్ళ పెళ్లి చేద్దాం ఇక్కడికి వచ్చాం ఆ డ్రామాలో భాగంగా మిమ్మల్ని నన్ను వాడుకున్నారు అవునా మీ ఇద్దరు ట్విన్స్ అవును గురుగారు ఈ ఈ గాడు అది నమ్మాలి అంతే కదా దానికి ఒక టెస్ట్ ఉంటుందిరా నాకు తెలుసు అది చేపహా మీ ఇద్దరు ట్విన్స్ అంటే ఎలా నమ్ముతాను ట్విన్స్ అయినప్పుడు నువ్వు చేయి పైకి ఎత్తితే ఇది ఎత్తాలి ఇది ఎత్తలేదే నిన్ను గిల్లినప్పుడు అబ్బా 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 అన్నావు ఇది అనలేదే ట్విన్స్ ఎలా ఉంటారో నాకు తెలియదు అనుకున్నావా హలో బ్రదర్ సినిమా అరవై సార్లు చూసాను రా సినిమా ఏంటి నిజం చెప్పు ఆ శంకర్ భూపాల్ ని సూర్యప్రతాప్ ఎందుకు ఎందుకు కలపాలనుకుంటున్నావు నిజం చెప్తే నమ్మేలా లేడు ఏదో చెప్పి మేనేజ్ చేయాలి మేం కలపటండి గురుగారు ఆల్రెడీ వాళ్ళిద్దరు కలిసిపోయారు కలిసిపోవడం అంటే ఇద్దరు కలిసి సినిమాకి వెళ్ళారా అబ్బా గురుగారు నిన్న రాత్రి వాళ్ళిద్దరి మధ్యన రహస్య సమావేశం జరిగింది ఎవరితో వాళ్ళు తెలుసుకుని ఒకరి కాలు ఒకరు పట్టుకుని ఆగిపోయిన పెళ్లి మళ్ళీ చేద్దాం అనుకుంటున్నారు ఈ ప్యాలెస్ పెళ్లి అంత డ్రామా అనుకుంటే పెళ్లి చేయాలి గానీ ఈ డ్రామా లేండ్రా గురుగారు ప్యాలెస్ లో రెండు పెళ్లి పెట్టుకుని పక్కపక్కనే ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కుదురు కలిసిపోయారండి కవరింగ్ వచ్చిగా రహస్య సమావేశాలు ఇవన్నీ నీకేలా తెలిసారా ఆ సమావేశానికి సభా అధ్యక్ష బాధ్యత నాకే అప్ప చెప్పారు గురువు గారు దొండకాయకి బెండకాయకి తేడా తెలీదు నీ గొప్ప చెప్పారా వాళ్ళు ఒక్క నిమిషం ఈ విషయం గురించి రెండో కంటికి తెలిస్తే మూడో కంటికి తెలియకుండా కప్ పెట్టేమని ఆర్డర్స్ కూడా పాస్ చేశారు వీళ్ళకి కప్ పెట్టడం అంటే కుక్కర్ లో రేసి పెట్టినట్టు ఈజీ నేను చెప్పలే అవునరా నువ్వేదో వింబుల్టన్ లో గెలిచినట్టు అది నీకు ముద్దెందుకు పెట్టిందిరా అంటే ఈ డ్రామాను బాగా డైరెక్ట్ చేస్తే ఈ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేస్తానన్నారండి అప్పుడు అక్కడ ఖాళీ అయిపోయిన అర్షాని ఈ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తా అన్నారండి ఓహో ఇందులో వాళ్ళకంటే నీకెక్కువ బెనిఫిట్స్ ఉన్నట్టున్నాయి మీరు మాత్రం ఖాళీ కనుకున్నారా దేనో దాన్ని చూసుకొని సెట్ అయిపోండి బతకండి రా బతకండి సార్ మీకు అమ్మాయిలు ఉన్నారండి ఎప్పు తగుద్ది మమ్మీ బావా నిన్ను పాకలో గేదెలకు తాడు కట్టేలా చేసి ఆ సూర్య ప్రతాప్ శంకర్ భూపాల్ వాళ్ళ పిల్లలకి ప్యాలెస్ లో పెళ్లి చూస్తున్నారట ఓ యాదమ్మా ఏ చేయమంటావా బా పేడ ఫ్రెష్ గా ఉన్నా వాసన వాంతు చాలా ఉంది నిన్ను కట్టుకున్నదా పేడ తీయడానికి సచ్చినోడా బావా అక్క గురించి నీకు తెలుసు కదా చూడు బావా నీ రివేంజ్ తీర్చుకోవడానికి అదే సరైన చోటు ఆలోచించు పగ తీరాలంటే శత్రువుని కనిపెట్టడం ఎంత ఇంపార్టెంట్ కరెక్ట్ టైం కూడా అంతే ఇంపార్టెంట్ రా ఐ హావ్ టు టేక్ రివేంజ్ నోరు మూసుకొని ముందు సంగతి మీకు తెలిసిందే కదా సార్ మీ ఇంట్లో వెస్టర్న్ టాయిలెట్ కట్టించిన విషయం తెలిసి అది కట్టించే వరకు టాయిలెట్ కూడా వెళ్ళలేదు అని వాడికి అలాంటిది మీ అమ్మాయి పెళ్లి గ్రాండ్ గా ప్యాలెస్ లో చేస్తుంటే వాళ్ళ అబ్బాయి పెళ్లి మాత్రం ఇంట్లో అలా చేస్తాడండి అవును ముందుగా మనం బుక్ చేసుకున్నాం కదా కరెక్టేనండి సార్ మీరు కళ్యాణ మండపం మాత్రమే బుక్ చేసుకున్నారు సార్ మొత్తం ప్యాలెస్ అంతా కాదు ఈ ప్యాలెస్ లో మొత్తం ఆరు పెళ్లిళ్ళు ఒకేసారి జరుపుకునే సదుపాయం ఉంది అయినా సరే వాడి అడుగు అరిష్టం ఎదురు పడితే దరిద్రం పదండి పదాం సామాన్య మాట్లాడండి సార్ ప్లీజ్ ఏంటంట వాడి బాధ మిమ్మల్ని చూసి సుస్సు పోసుకొని భయపడి బస్ ఎక్కి పారిపోతాడు సార్ వాడిని చూసి నేను పారిపోవటం ఏం మాట్లాడుతున్నావు నేను ఎందుకు మాట్లాడతాను సార్ పబ్లిక్ మాట్లాడుకుంటారు పబ్లిక్ దృష్టిలో ఈ పెళ్లి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాంటిది మీరు బ్యాక్ స్టెప్ వేస్తే శంకర్ బొబ్బాల్ వినిక్ సెట్ ఫీల్ అవుతారు ఆయన శత్రులు కళ్ళ ముందు పెట్టుకుని వాళ్ళు చూస్తుండగా కళ్ళు బయలు కమ్మేలా మీ కూతురు పెళ్లి చేయండి అప్పుడు వాడు వాడి మనుషులు కుల్లి కుల్లి ఏడుస్తారు ఇతను చెప్పేది నిజమే ఈ పెళ్లితో మన కెపాసిటీ ఏంటో వాడి చూపించాలి అవును పెద్ద నా మాట విని మీ లోపల పదండి సరే పదండి ఇందాక భయపడి పారిపోతాడన్నా ఇప్పుడు లోపలికి బొక్క వాళ్ళకంత సీన్ లేదు లోపలికి రాని తీసుకెళ్తానట్టున్నారు బావా మీ రేంజ్ మీరు కట్టుకోలేక ఏడిస్తారా అసలు నా అరేంజ్మెంట్ సెంటర్ లోపలి చూదు కదా పదండి